నమస్తే, మీరు చూస్తున్నది J6 TV news. నేను మీ జాన రమేష్. నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలం తాళ్ళరాంపూర్ గ్రామంలో గౌడ కులస్తులకు మాజీ వీడీసీ సభ్యుల మధ్య తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఓ ఇంటి స్థలంలో ఈత చెట్లను నరికివేయడంతో ఈ వివాదం మొదలైంది. ఈత చెట్లు నరికివేతపై గీతా కార్మికులు ఎక్సైజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు విచారణ జరుపుతుండగా మాజీ వీడీసీ సభ్యులు ఆగ్రహంతో ఎక్సైజ్ అధికారులు, రిపోర్టర్లు గీత కార్మికులపై దాడికి పాల్పడ్డారు. ఈ దాడి నుంచి తప్పించుకున్న గీతా కార్మికుల సంఘం భవనంలో ఆశ్రయం పొందారు. పరిస్థితి చేయి దాటి పోతుండటంతో పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని గీతా కార్మికులను రక్షించారు. శాంతి భద్రతలను పునరుద్ధరించడానికి తాళ్ళరాంపూర్లో భారీ సంఖ్యలో పోలీసు బలగాలు మోహరించాయి. గ్రామంలో 144 సెక్షన్ విధించారు. దీనివల్ల గ్రామంలో సమావేశాలు, ర్యాలీలు నిర్వహించడం నిషేధమని ఏసీపీ తెలిపారు. ఈ ఆంక్షలు సెప్టెంబర్ 21 వరకు కొనసాగుతాయని, దీనితో పాటు బిఎన్ఎస్ 163 సెక్షన్ కూడా అమల్లో ఉంటుందని వెల్లడించారు. సోషల్ మీడియాలో విద్వేషాలను రెచ్చగొట్టేలా పోస్టులు పెట్టిన వారిపై, చట్టాన్ని అతిక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
గత 8 నెలల క్రితం గౌడ కులస్తులకి మరియు ఇక్కడ ఉన్నటువంటి వీడీసీ వాళ్ళకి, విలేజ్ డెవలప్మెంట్ కమిటీ వాళ్ళకి ఈ తాళ్ళ ఈత చెట్ల విషయంలో గొడవలు జరిగినాయి. దాని మీద పలు కేసులు నమోదైనాయి. అప్పటి నుంచి మనం పోలీసు వారు తగు చర్యలు తీసుకొని, చట్టపరమైన చర్యలు తీసుకొని అందులో 4 కేసులు రిజిస్టర్ చేసి దానిలో చాలా వరకు అరెస్టులు జరిగినాయి. తర్వాత మేము పీస్ కమిటీలు ఏర్పాటు చేసి కమిషనర్ గారు మరియు జిల్లా జడ్జి గారు కూడా ఇక్కడ మీటింగ్లు పెట్టి, సబ్ కలెక్టర్, గతంలో ఆర్డీఓ ఉండే, అందరం కూడా చాలాసార్లు వీళ్ళకి కౌన్సిలింగ్ చేసి ఈ ప్రశాంత వాతావరణం నెలకొల్పినాం. ఈ క్రమంలో వీడీసీ కూడా రద్దు చేసుకున్నామని చెప్పి విలేజ్ వాళ్ళు చెప్పారు.
నిన్నటి రోజు మనకు ఈ కొంతమందికి ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చెప్పి ఒక నలుగురు వ్యక్తులు వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి. అక్కడ ఉన్నటువంటి గతంలో వాళ్ళు కొనుక్కున్నటువంటి ప్లాట్లలో ఈ ఈత చెట్లు ఉండే వాటిని క్లియర్ చేసుకొని సాఫ్ చేసుకొని మేము ఇల్లు నిర్మాణం చేసుకున్నామని చెప్పి వాళ్ళు ఒక ట్రాక్టర్లు, రెండు ట్రాక్టర్లు పెట్టి అది సాఫ్ చేసే క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఈత చెట్లను తొలగించడం జరిగింది. అయితే ఈ ఈత చెట్లను తొలగించడానికి ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు వాళ్ళు. తీసుకోకపోయేసరికి వాళ్ళు గౌడ కులస్తులు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి అప్రోచ్ అయ్యి వాళ్ళు ఒక ఫార్మల్ కంప్లైంట్ లాడ్జ్ చేశారు. వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు నిన్నటి రోజు ఇక్కడ ఈ ఈత చెట్లు ఎక్కడైతే తొలగించారో తాళ్ళరాంపూర్కు విజిట్ చేసి సీన్ ఆఫ్ అఫెన్స్కి వచ్చి అక్కడ పంచనామా చేసే క్రమంలో వీళ్ళు గౌడ కులస్తులు కూడా అక్కడనే ఉండడం, దాంతో వాళ్ళ మధ్యలో మళ్ళీ అక్కడ కొంతమంది ఒక ఇద్దరు వ్యక్తులను కస్టడీకి తీసుకున్నారు. తీసుకునే క్రమంలో విలేజ్ అందరూ మళ్ళీ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. గతంలో మేమైతే శాంతి చర్యలు తీసుకోవడానికి ఏదైతే కృషి చేసినామో అది అట్లనే ఉండి మళ్ళీ ఫ్లేరప్ అయ్యి నిన్న వరకు ఎక్సైజ్ వాళ్ళు కస్టడీకి తీసుకొని ఒక లేడీని ఒక జెంట్ని ఇద్దరిని తీసుకునేసరికి గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఉండే. చాలాసేపు వాళ్ళు మేము పోలీసు వారు లోకల్ పోలీసు రీచ్ అయింది. రీచ్ అయ్యి సద్దు మణిగే క్రమంలో మళ్ళీ ఈ గౌడ సంఘం మీదకి గ్రామస్తులు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కుర్చీలను ధ్వంసం చేయడం జరిగింది. ఎవరైతే ఇది ఏదైనా చట్టపరమైన చర్యలు అన్నీ తీసుకుంటాం. ఎవరు కూడా అసాంఘిక చర్యలకు గురి కాకుండా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. పోలీసు వారు అప్పటి నుంచి నిన్నటి నుంచి చాలా పికప్ ఏర్పాటు చేసి మరి శాంతి భద్రతను మళ్ళీ మెరుగుపరచడానికి ఇక్కడనే మనం కృషి చేస్తున్నాం. ఈరోజు మళ్ళీ ఆర్డీఓ గారు, సబ్ కలెక్టర్ గారు, మరి పోలీసు వారి కృషి చేత మళ్ళా ఇరుపక్షాల నుంచి ఒక పక్కనేమో మనం చట్టపరమైన చర్యలు తీసుకోవడం భాగంగా మళ్ళీ మనం గ్రామంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పే భాగంలో మీటింగ్ కూడా ఇప్పుడు కండక్ట్ చేయడం జరుగుతుంది. మేము అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకొని ఒకరికొకరు రెచ్చిపోయే విధంగా అట్లాంటివి పెట్టుకోవద్దు, వదంతులు నమ్మద్దు. తర్వాత ఎవరు కూడా చట్ట వ్యతిరేకమైన పనులు కానీ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చూస్తూ ఊరుకునేది లేదు. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.